సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం కేసీఆర్ కాలనీ, సాయినగర్, ఆర్టీసీ కాలనీ తదితర ఏరియాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రజాబాట పట్టారు. ఈ మేరకు ప్రజలు స్పందిస్తూ గత 25 సంవత్సరాల నుంచి పేద ప్రజలుగా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న మాకు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సుందరమైన బిల్డింగ్లు ఉన్న దగ్గర మాత్రమే రోడ్లు వేశారని, మాలాంటి సాయినగర్ పేద ప్రజలు నివసిస్తున్న కాలనీలకు గల్లీ రోడ్లు గాని మెయిన్ రోడ్లు గాని ఇప్పటికీ వేయని పరిస్థితి ఉందన్నారు. డ్రైనేజీ వ్యవస్థ బాగాలేని పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు, ఆవేదించారు. సిపిఎం నాయకులు మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ సిపిఎం పార్టీ పిలుపులో భాగంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు ప్రజల వద్దకు రావడం జరిగిందని, కాలనీ ప్రజలు చెప్పిన ఈ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి రోడ్లు వేసి డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.
సాయినగర్ కాలనీలో తిరగడం జరుగుతూ ఉంది. దాదాపుగా 20-25 సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న పేద ప్రజలు, అట్టడుగు ప్రజలందరూ కూడా పనులు చేసుకొని బతికే వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు నిర్మించుకున్నారు, కరెంట్ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళకి సంబంధించిన రోడ్ల విషయంలో పాలకులు చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తక్షణమే ఈ రోడ్లు ఏవైతే సాయినగర్ కాలనీకి సంబంధించిన గల్లీ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తక్షణమే వేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వాటర్ సమస్య ఇక్కడ నుంచి మొదలుకుంటే అక్కడ వరకు బాగా ఎత్తు ఉన్నది. ఆ ఎత్తుకు వాటర్ ఓని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటరు మంచినీళ్ళకు సంబంధించిన అంశాన్ని కూడా వీళ్ళు ఆవేదనతోటి వ్యక్తం చేయడం జరిగింది. వర్షం వస్తే డ్రైనేజీ జామ్ అయ్యి రోడ్ల మీదకి వెళ్ళి రోడ్ అంతా కొట్టుకుపోయిన పరిస్థితి ఇప్పుడు మాకు కనిపిస్తున్న పరిస్థితి ఉన్నది.
25 సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదు, ఏం లేదు. మీకు నమస్కారం, మాకు రోడ్ అయితే కావాలి.
వాటర్ అందట్లేదు కరెక్ట్ అట్ లాస్ట్కు. ఈ రోడ్డు మంచిగా లేదు, మొత్తమే వర్షం పడ్డదంటే దోమలు ఈగలు ఘోరంగా ఉంటుంది ఈ రోడ్ అయితే.
నీళ్ళు ఇవాళ డ్రమ్మడు కూడా రాలేదు.
నీళ్ళు ఎక్కలు పైకి వస్తలేవు. ఒక 20 నిమిషాలు, ఒక పావు గంట వస్తాయి.
రోడ్డు కావాలి, 20 సంవత్సరాలు ఏమైంది సాయినగర్లో ఉండబట్టి కానీ మాకు రోడ్ అయితే దిక్కులేదు, లేదు.
రోడ్డు కావాలి.
ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆరేపల్లి రాజమౌళి, టి రాజేశ్వరచారి, నందినారాయణ, సాయినగర్ కాలనీ వాసులు బాలయ్య, జంపయ్య, ఎండి అస్లాం, ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.